అంబేద్కర్ ఆశయాలు.
డాక్టర్ సాబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలు సదాశివపేటలో ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంచుకున్న పుర ప్రముఖులు, పురపాలక సంఘ కమిషనర్ గారు, మా గొంగులూరు ప్రభు గారు, శివరాజ్ పాటిల్ గారు, గోపాల్ గారు, కౌన్సిలర్లందరికీ, మిత్రులకి హృదయపూర్వకంగా మరోసారి శుభాకాంక్షలు. ఆర్టికల్ త్రీ ప్రకారం తెలంగాణ ఏర్పడింది. మన తెలంగాణ ఏర్పాటులో మరి అంబేద్కర్ గారు ఆశించిన ఆశయాలకు అనుగుణంగా మరి పది సంవత్సరాలు సుపరిపాలన జరిగింది. అదే రకంగా అణగారిన కులాలు, బడు బలహీన బడుగు వర్గాలు అందరూ బాగుండాలని దూరదృష్టితో ఆలోచన చేసి రాజ్యాంగాన్ని రచించారు. మరి ఈరోజు వారి ఆశయాలు మనం కూడా కొనసాగిస్తాం. వారు ఏదైతే మనకి బోధించిండ్రో, సమీకరించు, బోధించు, ఉద్యమించు అని ఏదైతే బాట చెప్పిండ్రో, మరి ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనమందరం కలిసికట్టుగా కులాలకు అతీతంగా ఏదైతే వారు కోరుకున్నారో ఆ రకంగా మనం కొనసాగుదామని తెలియజేస్తూ జై భీమ్.